ఇలా ఉన్నామన్నమాట. దేవుడు లేని దీనులు తమరు దీనులు అనుకుంటారు, వారు చెడిపోతారనమాట. దేవుని యందు భయభక్తులు గలవారు ఎలాగో ఆశీర్వదింపబడతారు. ఈ సన్నిధిలో ఉదయకాల సమయంలో ఎంతో శ్రేష్టమైనది ఉదయకాల ప్రార్థన. దేవుడు ఆలకించే దేవుడు. చదువమ్మరే లూకా సువార్త మొదటి అధ్యాయం.
ధూప సమయమందు ప్రజల సమూహమంతయు
ధూప సమయమందు ప్రజల సమూహమంతయు
వెలుపల ప్రార్థన చేయుచుండగా
వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత
ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలిచి
ధూపం వెనుక కుడివైపున కూర్చుండి అతను కనబడగా, అంతే కదా జెకర్యా అతను చూసి తొందరపడి భయపడి భయపడిన వాడే అయ్యాను.
అతనికి కనపడగా చదవమ్మా. జెకర్యా అతను చూసి తొందరపడి భయపడిన వాడాయెను.
ధూపము దేవుని సన్నిధిలో ధూపం వేస్తున్నాడు జెకర్యా గారు. ఆయన వాడుక చొప్పున ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ధూపం వేస్తుండగా దేవుని దూత వచ్చి చూసి జక్రీ జక్రీని చూసి కుడి వైపున కూర్చున్నాడు. జక్రీని ధూపం వేస్తున్నాడు అనమాట. యేసు ప్రతి దినము దేవుని సన్నిధిలో ఆయన వాడుక చొప్పున జెకర్యా గారు దేవుని సన్నిధిలో దేవుని యందు భయభక్తులు కలిగి ధూపం వేస్తుండగా దేవుని దూత వచ్చి అతనికి ప్రత్యక్షమై అయినప్పటికీ కనబడేటప్పటికీ అది జెకర్యా గారు తొందరపడి భయపడ్డాడు అన్నమాట. భయపడకము, నేను నేను నీ ప్రార్థనలో నీ కుటుంబాన్ని ఆశీర్వదించాను, నీ ప్రార్థనలు ఆలకించాను, నీకు గర్భవతి అయి నీ కుమారుని కంటావు అని అక్కడ జెకర్యా గారికి ఎంతో దైవికంగా ఉన్న వల్లనే దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మనం హృదయంలోనూ పరిశోధించుకోవాలని దేవుని మందిరంకి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకోమన్నాడు దేవుడు. మనం ఎలా ఉన్నామో దేవుని సన్నిధిలో దేవుడు మనల్ని చూస్తున్నాడు అన్నమాట. ఎలా ఉన్నామంటే ప్రార్థన చేస్తుండగా ఆ ప్రజలందరూ బయట ప్రార్థన చేస్తుండగా జెకర్యా గారు దేవుని బలిపీఠం దగ్గర ధూపము వేస్తున్నాడు. ధూపం వేస్తున్నాడు అంటే ప్రార్థన, ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఆయన. మనల్ని మనము దేవుని సన్నిధిలో ఎంతగానో మన హృదయాన్ని పరిశీలించుకుని ప్రతి సమయంలోనూ కూడా దేవుడు ఉన్నాడని ప్రతి దానికి వాడికి చొప్పున ఆయన జెకర్యా గారు ఆయన వంతు వచ్చింది కాబట్టి జెకర్యా గారు అక్కడ ధూపం వేస్తున్నాడు దేవుని సన్నిధిలోను. దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట ఈ దినముల కంటే శ్రేష్టం అన్నమాట. దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన ఎంతో భయభక్తులు కలిగి ఉన్నామాలనే దేవుడు జెకర్యా గారితో మాట్లాడి, భయపడమకు, నేను నీకు తోడై ఉన్నాను, నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదించాను అని జెకర్యా గారు ఆయన ధూపం వేస్తున్నాడు అనమాట. ప్రార్థన చేస్తున్నాడు. అన్నిటికీ ఒక సమయం కలదనమాట. ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు అన్నిటికీ సమయము కలదు.
ఆయన దే ధూపం వేయించుండగా ప్రార్థన ఆలకించే దేవుడు కనుక ఆయన్ని ఆ కుటుంబాన్ని ఆశీర్వదించాడు. అన్ని సమయం కలదు అన్నిటికీ. ఆ దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మనం కూడా దేవునికి ప్రార్థన చేయాలి. దేవుడికి నిజంగా మొరపెట్టే వాళ్ళకి సమీపంగానే ఉంటారు అన్నాడు అనమాట. నిజంగా మొరపెట్టాలి దేవుని సన్నిధిలో. జెకర్యా గారు ఎంతగానో దైవేకంగా ఉండి దేవుని సన్నిధిలో ధూపం వేయించుండగా దేవుని దూత వచ్చి కనపడ్డదంటే ఎంత ఆశ్చర్యం మనకు కనపడుతుంది. మనలాంటి వాళ్ళకి మనం కనపడదు. దేవుడు ఆ జెకర్యా గారిని ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన మూలానే ఆ జెకర్యా గారికి పక్కకు వచ్చి దేవుని దూత వచ్చి ప్రత్యక్షమయ్యి అన్నిటికి సమయం కలదు, అన్నిటికీ అన్నిటికి ప్రార్థన యందు సమయం కలదు, అన్నిటికీ సమయం కలదు కనుక జెకర్యా గారిని ఆశీర్వదించాడు. ఎలిజబెత్ గర్భవతి అయింది. దేవుని సన్నిధిలో వాళ్ళు గడుపుతుండగా దేవుని యందు భయభక్తులు కలిగి మాలాని వృద్ధాప్యమునందు దేవుడు జెకర్యా గారికి ఆశీర్వదించి ఆ బిడ్డని మా యోహాను గారు అని పేరు పెట్టదాకా జెకర్యా గారు నమ్మరు అనమాట. యోహాను గారి పేరు యోహాను అని పేరు పెట్టాక అప్పుడు జెకర్యా నమ్ముతాడు అనమాట. జెకర్యా గారు ఎంతో దైవికమైన మనిషి. చిన్నప్పటి దేవుని సన్నిధిలో పెరిగిన అతను అయినప్పటికైనా దేవుడు వాళ్ళని ఆశీర్వదించి వృద్ధాప్యంలో గర్భవతి అయ్యింది దేవా ఎలిజబెత్. తెలిసి మనం కూడా దేవుని యందు ప్రతి దినము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచు వారందరూ ధన్యులే. దేవుని అన్నిటికీ సమయం కలదు. దోహమేడుకలోనికి వచ్చి దేవుడు దూత వచ్చి కనపడ్డదంటే ఎంత భాగ్యమో మనకు కనపడుతుందా? కనపడదు.